బెట్టింగ్ పాముల పుట్ట పగిలింది. పుట్టలోంచి ఒక్కొక్క బెట్టింగ్ పాము బయటకు వస్తూ ఉంది. ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి ప్రముఖ సినీ సెలబ్రిటీలు అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఇప్పుడు తెలంగాణ పోలీసులు ఉక్కుపాదం మోపుతూ ఒకరి తర్వాత ఒకరి ఒకరి మీద ఇప్పుడు కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. ప్రముఖంగా విజయ్ దేవరకొండ, రానా, అలాగే ప్రకాష్ రాజ్, మరికొంతమంది హీరోయిన్ల మీద కూడా ఈరోజు మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో వీరి మీద ఎటువంటి చర్యలు ఉండేటువంటి అవకాశం ఉందనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు krishna kumari గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం తవ్వే కొద్దీ ఒక్కొక్క ఘటన బయటకు వస్తూ ఉంది.
నమస్తే.
బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారు ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తూ ఉన్నారు, బయటపడుతూ ఉన్నారు. ఇప్పుడు మియాపూర్ పోలీసులు అయితే మొత్తంగా ఇరవై ఐదు మంది సినీ సెలబ్రిటీలు అయితేనేమి అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కేసు నమోదు చేశారు. వారికి నోటీసులు అందజేశారు. ఏంటి మేడం అసలు ఈ కేసు తవ్వే కొద్దీ బయటికి ఎలకలు వస్తూ ఉన్నట్లుగా ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తూ ఉన్నారు. ఏం జరగబోతుంది అసలు?
ఇప్పుడు తీగ లాగారండి, డొంక కదిలింది. దీనికి బీజం ఎప్పుడో పడింది. సజ్జనార్ గారు సైబరాబాద్ కమిషనర్గా ఉన్నప్పుడే ఒక నాలుగైదు యాప్ల్లో ఇలాగే మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ నడుస్తున్నాయని చెప్పి ఆ రోజు ఈ బెట్టింగ్ యాప్లు ఇట్లాంటి వాటికి సంబంధించి ఆయన చర్యలు తీసుకున్నారు. చర్యలు తీసుకుంటే లోకల్గా ఉన్న వాళ్ళు కొంతమంది ఆయనకి వెళ్ళి మేము తెలియక చేశాము, ఇంకెప్పుడు చెయ్యము అని చెప్పి ఆయన దగ్గర సంజాయిషి ఇచ్చుకున్నారు. వాళ్ళల్లో హిందీ నటులు కూడా కొంతమంది ఉన్నారు. హిందీ నటులు పేర్లు గుర్తు రావట్లేదు కానీ హిందీ నటులు కూడా ఉన్నారు దాంట్లో. అయితే వాళ్ళ వాళ్ళు కూడా స్వయంగా హాజరైన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే వాళ్ళ తరఫు ప్రతినిధుల్ని, లాయర్లను పంపించి ఇంకెప్పుడు చెయ్యము అని చెప్పారు. వాళ్ళు చేయడం మానేశారు హిందీ వాళ్ళు. మన తెలుగులో వాళ్ళు మటుకు ఒకరిద్దరు మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు అని చెప్పి తెలిసింది. అయితే ఆయన అప్పుడు ఆ తర్వాత అప్పుడు అది చేసి కొంత మనీని కూడా రికవరీ చేసి ఆయన గట్టిగానే చర్యలు తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన ఇప్పుడు దీనికి వచ్చారు, ఏది ఆర్టీసీకి ఎండీ అయ్యారు. ఆర్టీసీ ఎండీ అయిన తర్వాత సహజంగా ఆయన పరిధిలోకి రాదు కదా ఇది, ఊరుకున్నారు.
అవును,
కాకపోతే ఈ మధ్య ఏదో ఈ naa anveshana యాప్ అతను అతను ఉన్నాడు కదా, అన్వేషు ఆయనకి ట్వీట్ చేశాడు.
అన్వేష్.
ట్వీట్ చేసేసరికి అరే అని చెప్పి ఆయన మళ్ళీ మొదలెట్టి అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి తవ్వి తీశారు. తీసి మొదటగా పదకొండు మంది సెలబ్రిటీలు వచ్చారు. ఈ సెలబ్రిటీలు కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబర్స్ ఈ ఈ రూపంలో ఉన్నారు ఈ పదకొండు మంది. సరే, ఇంకా ఇంకా లోపలికి వెళ్తే ఇప్పుడు కాజలు, అలాగే తమన్నా వీళ్ళు కూడా రమ్మీకి ఒకళ్ళను, ఆన్లైన్ రమ్మీకి ఒకళ్ళను ఈ బెట్టింగ్ యాప్స్కి ఇచ్చారు. ఇస్తే తమన్నా మీద కేసు అయితే తమన్నా బెయిల్ తీసుకొచ్చుకుంది. అయితే జనరల్గా మాలాంటి వాళ్ళు ఊరుకోం కదా, లోకల్ బాయ్ నానినైతే లోపల పెట్టారు, అతను చదువుకొని వాడు కాబట్టి, అతనికి ఏమి బ్యాకప్ లేదు కాబట్టి, మరి ఇప్పుడు వీళ్ళని వదిలేస్తారా అనే ఒక మాట వచ్చేసరికి అసలు మొత్తం దీన్ని ఇంకా తవ్వాల్సిందే తప్పదు అన్నట్లుగా ఇంకా ఇంకా లోతులకి వెళ్ళారు సజ్జనార్ గారు. వెళ్ళినప్పుడు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి ఆయన ఫోన్ చేసి వాళ్ళ హోదాలో వాళ్ళు చెప్తారు కదా, ఇప్పుడు మీరు నేను ఫోన్ చేసామనుకోండి పోలీసు వాళ్ళకి పట్టదు, మరి అలాంటి పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వింటారు కదా. ఆ విధంగా ఈ కేసు ముందుకు కదిలింది. కదిలితే ఆశ్చర్యకరంగా రానా, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, నిధి అగర్వాల్,
అనన్య నాగళ్ళ
అనన్య నాగళ్ళ వీళ్ళందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు వీళ్ళందరూ బయటకు వచ్చేసరికి ఇప్పుడు అసలు టాస్క్ ఇప్పుడు ఇప్పుడు నిన్నటిదాకా యూట్యూబర్స్ మీద వాళ్ళ మీద కాస్త తళుకు బెళుకులు ఉన్న వాళ్ళ మీద తీసుకోరేమో చర్యలు అనుకుంటే ఇప్పుడు వాళ్ళ మీద కూడా తీసుకోవాల్సిన తప్పని పరిస్థితి వచ్చిన సందర్భంలో ఇప్పుడు ఈ ఈ పెద్ద చేపలు వచ్చినాయి అనమాట, అనకొండలు వచ్చినాయి బయటికి. ఈ అనకొండల మీద కూడా చర్య తీసుకోవాల్సిందే. ఎందుకంటే వీళ్ళలో ఎవరో అనుభవం తక్కువ వాళ్ళు లేరు, డబ్బులు తక్కువ వాళ్ళు లేరు, అన్నీ తెలిసిన వాళ్ళే, వయసు ఉంది వీళ్ళకి.
ఎగ్జాక్ట్
ఎఫ్ఐఆర్ అంటే కూడా తెలియనా ఒక ఆమె విష్ణుప్రియ ఇవాళ వెళ్ళింది, కానీ పాప ఆమెకి ఎఫ్ఐఆర్ అంటే తెలియదంట. కానీ హైదరాబాద్లో ఎన్ని పబ్బులు ఉన్నాయో తెలుసు బాగానే, ఎన్ని యాప్లకి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిందో తెలుసు, ఎంత డబ్బులు సంపాదించిందో తెలుసు, వైట్ బ్లాక్లో వీళ్ళకి ఎన్ని డబ్బులు వస్తున్నాయో తెలుసు, ఈ టెలిగ్రాఫ్ యాప్ ద్వారా గ్రూపులు మెయింటైన్ చేసి ఆ గ్రూపుల ద్వారా వచ్చే డబ్ ఎవరొచ్చి చేరితే వాళ్ళకి పర్సంటేజ్లు మాట్లాడుకున్నది అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే తెలివిగా మేము తొంభై వేలే తీసుకున్నాను, పదిహేనుటికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాను అని చెప్పి ఆవిడ అది చెప్తుంది. కానీ అసలు లెక్కలు అసలు పెద్ద దొంగ దొరికినప్పుడు అసలు లెక్కలు బయటకు వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన దానికి అప్పుడు తేలే అప్పుడు లెక్కకి తేడా వచ్చిందనుకోండి మళ్ళీ లెక్కలు సరిచేస్తారు, అది వేరే విషయం. ఏది ఏమైనా సరే వీళ్ళు ఎవరెవరు ఎంతెంత తీసుకున్నారు. ఇప్పుడు విజయ్ దేవరకొండ, రానా ఇట్లాంటి వాళ్ళు, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు ఇలా తొంభై వేలకి లక్షకి పోనీ తొంభై వేలే నిజం అనుకుంటే తొంభై వేలు కోసం వాళ్ళు యాడ్ ఇస్తారు అంటే చిన్నపిల్లలు కూడా నమ్మరు. చిన్నపిల్లలే నమ్మదానికి మనం ఎట్లా నమ్ముతాము?
వీళ్ళు కమ్సే కమ్ పది కోట్లన్నా లేనిదే మినిమము వీళ్ళు ముట్టుకోరు.
ఎగ్జాక్ట్లీ.
పది కోట్లు కాదు పదిహేను కోట్లు. అసలు కొంతమంది ఏమంటున్నారంటే పాతిక కోట్లు అంటున్నారు. మరి వాస్తవాలు ఏంటో బయటికి రావాల్సిందే. అడ్వర్టైజ్మెంట్కే పాతిక కోట్లు ఖర్చు పెట్టినప్పుడు ఒక్కొక్క వ్యక్తికి అసలు ఎన్ని డబ్బులు జమ అవుతున్నాయి, ఈ యాప్లు పెట్టిన వాళ్ళకి ఇంకెన్ని ఎళ్ళు ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ అనేది ఖర్చు ఎంత పెడతారు అంటే ఒక టెన్ పర్సెంట్ అడ్వర్టైజ్మెంట్కి ఖర్చు పెడతారు. ఇక దీన్ని బట్టి మీరు ఆలోచించండి, నైంటీ పర్సెంట్ అంటే ఎంత డబ్బులు అక్యుములేట్ అయ్యి ఉండొచ్చు, ఎన్ని డబ్బులు సామాన్యులు పోగొట్టుకుంటున్నారు. సామాన్యులే కాదు, ఆన్లైన్ రమ్మీలో పెద్ద పెద్ద వాళ్ళని చూశాను నేను. ఆన్లైన్ రమ్మీలు ఆడేవాళ్ళని కంప్యూటర్ ముందు కూర్చొని ఆడుతుంటారు, ఫోన్లు పట్టుకొని ఆడుతుంటారు. నాకు తెలిసి డబ్బులు సంపాదించిన వాళ్ళని నేను చూడలే, పోగొట్టుకోవటమే. అది ఎవడు పోగొట్టుకున్నామని చెప్పడు. ఎవరో జగపతి బాబు లాంటి వాడు కాసినోలో నేను కోట్లు పోగొట్టుకున్నానని చెప్తారు. కానీ ఇంకా చాలామంది పోగొట్టుకున్నారు సినిమాల వాళ్ళు, చెప్తారు వాళ్ళు?
అవును.
చెప్పరు. అదొక ప్రెస్టేజీ. అట్లాంటి వాటిల్లో వచ్చినా చెప్పరు, పోయినా చెప్పరు. కానీ అదొక మానసిక బలహీనత. నిజంగా ఒక సినిమా చేస్తే కానీ పాతిక కోట్లు కూడా రాని పరిస్థితుల్లో ఒక అడ్వర్టైజ్మెంట్కి అన్ని డబ్బులు వస్తున్నాయి మీకు అంటే అసలు ఏ ఏం చేసి వాళ్ళు ఇన్ని డబ్బులు నాకు ఇవ్వగలుగుతున్నారు అనే ఒక ఒక్క చిన్న ఇంగిత జ్ఞానం మీకు పనిచేయలేదా?
మీరు చేస్తున్న ఆ అడ్వర్టైజ్మెంట్ వల్ల ఎంతమంది జీవితాలు బలవుతున్నాయి అనేది ఆలోచన.
ఇప్పుడు పాతిక కోట్లు జనరేట్ అవుతున్నాయి అక్కడ అంటే వాడికి డెబ్బై ఐదు కోట్లు వాడికి మిగులుతాయి. మీకు పా వంద కోట్లన్నా అక్కడ అక్యుములేట్ కావాలి. వంద కోట్లు అక్యుములేట్ అవ్వటానికి పరిశ్రమ లేదు, ఒక ఉత్పత్తి లేదు. ఇప్పుడు వంద ఎకరాలు పండించాము అంటే వంద ఎకరాలు పండించడానికి పంట ఖర్చు అయింది అంటే దానికి వచ్చేది ఏదో కనిపిస్తుందిగా, ఈల్డింగ్ ఎంతో కనిపిస్తుంది కదా. నష్టమో లాభమో అది వేరే విషయం. వంద ఎకరాలు పోదు కదా. సపోజ్ వంద ఎకరాలు పండించడానికి కోటి రూపాయలు అయింది అనుకుందామండి. కోటి కోటి పది లక్షలు వస్తే లాభం వచ్చినట్టు, లేదు అంటే తొంభై లక్షలు వస్తే నష్టం వచ్చినట్టు. మరి ఇప్పుడు ఈ యాప్ల వాళ్ళకి ఎంత లాభం రాకపోతే మీకు అడ్వర్టైజ్మెంట్కే ఎంత ఇస్తున్నారు? అసలు ఇక్కడ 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 జరిగిన ఉత్పత్తి ఏంటి? డబ్బులు ప్రింట్ చేస్తున్నారా, లేకపోతే జనాల దగ్గర నుంచి వస్తేనేగా మీరు ఇవ్వగలుగుతారు. నష్టానికి ఎవ్వరు వ్యాపారాలు చేయరండి. ఇలాంటి దొంగ వ్యాపారాలు అసలు చేయరు. ఇవి ఊరు పేరు లేని వ్యాపారాలు. ఈ వ్యాపారం మాది అని చెప్పుకోలేని వ్యాపారం ఇది. ఇప్పుడు ఒక ప్రాస్టిట్యూషన్ హోమ్ నడిపేవాడు చెప్పుకుంటాడా?
చెప్పుకోరు.
ఒక దొంగ బంగారం అమ్మేవాడు చెప్పుకుంటాడా? ఒక స్మగుల్డ్ బిజినెస్ చేసేవాడు చెప్పుకుంటాడా? ఒక నకిలీ విత్తనాలు అమ్మేవాడు చెప్పుకుంటాడా? చెప్పుకోడు కదా, ఎవరు చెప్పరు.
ఎవరు చెప్పరు.
ఎందుకు చెప్పరు అంటే ఆ ద్వారా ఆ బిజినెస్లు చేయడం తప్పు అని వాళ్ళకి తెలుసు కాబట్టి చెప్పరు.
ఇప్పుడు కూడా వీళ్ళు చెప్పేవాళ్ళ? ఇప్పుడు కేసు అయింది కాబట్టి చెప్పారు. అందుకోసం ఏంటి అంటే వీళ్ళు ఎవరన్నా అవనివ్వండి, రానాకైనా డబ్బులు తక్కువ, ప్రకాష్ రాజుకు తక్కువ, విజయ్ దేవరకొండకు తక్కువ,
ప్రణీతకు తక్కువ,
ఎవరికి తక్కువ? తక్కువైతే మటుకు ఇట్లా ఇట్లా సంపాదిస్తారు మీరు. తక్కువైనా ఇట్లా చేయకూడదు కదా. మీ మీకు ఇంగిత జ్ఞానం పనిచేయట్లేదా? పోనీ ఇవన్నీ కాదు, ఆడ అడ్వర్టైజ్మెంట్ చేయమని వచ్చాడు అనుకుందాం, అసలు మీరు పెట్టి చూడకపోయారా ఎన్ని డబ్బులు వచ్చాయో? మీకు ఎప్పుడు తెలుస్తుందంటే నొప్పి, మీరిచ్చిన అడ్వర్టైజ్మెంట్ వల్ల మీ ఇంట్లో వాళ్ళే డబ్బులు పెడితే అందులో నష్టపోతే అప్పుడు తెలుస్తుంది ఆ నొప్పి ఏంటో మీకు తెలుస్తుంది.
డబ్బులు పెట్టి నష్టపోతే
ఆ మధ్య ఒకసారి ప్రాస్టిట్యూషన్ హోమ్స్ మీద ఒక సినిమా వచ్చింది, నా బంగారు తల్లి అని.
ఓకే.
ఆ సినిమాలో ఎవడైతే అమ్మాయిల్ని ప్రాస్టిట్యూషన్ హోమ్స్కి అమ్ముతుంటాడో, మాయ చేసి మోసం చేసి ఒక పింపులాగా వ్యవహరిస్తుంటాడో, వాడి కూతుర్ని వాడి గ్రూప్లోనే వాళ్ళ నాన్న కోసం ఆ అమ్మాయి వస్తే వాడు ఏమార్చి వాడు అమ్మేస్తాడు. ఈ అమ్మాయికి ఏదో ఒక రోజు తెలుస్తుంది ఈ సంగతి, మా నాన్న కూడా చేసేది ఇదే అని తెలుస్తుంది. వస్తే ఇంటికి వస్తాడు, అన్ని చోట్ల ఎతుకుతాడు కూతురు కోసం, దొరకదు. చివరికి తెలుస్తుంది ఇంటికి వచ్చేసింది అని. క్షమాపణ అడుగుదామని ఇంటికి వస్తాడు. ఇంటికి వస్తే మొహం మీద కాండ్రించి ఉమ్మేస్తుంది, మాట్లాడదు, వెనక్కి వెళ్ళిపోద్ది. అప్పుడు అతను సూసైడ్ చేసుకుంటాడు. అంటే నీ బిడ్డకు జరిగేసరికి ఆ రోజు అతను కాళ్ళ వేళ్ళ పట్టం వేరే వాళ్ళందరినీ, నా కూతురు నా కూతురు నా కూతుర్ని ఇచ్చేయండి. అప్పుడు వాళ్ళు అడుగుతారు, నువ్వు వేరే అమ్మాయిలు తీసుకొచ్చినప్పుడు నీకు ఈ బాధ లేదా అని. నేను అదే అప్లై చేస్తా ఇక్కడ. మీ ఫ్యామిలీల్లో ఈ డబ్బులు పోగొట్టుకుంటే మీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో, మీరు పోగొట్టుకుంటే మీకు తెలుస్తుంది మీ బాధ, ఈ బాధ ఏంటో. ఈ గొలుసుకట్టు వ్యాపారాలు, ఈ మనీ సర్క్యులేషన్ స్కీములు, ఈ ఈ మోసాలు, ఇవన్నీ అనైతికమైన పనులు. చట్ట వ్యతిరేకమా కాదని తర్వాత ఆలోచిద్దాం, ముందైతే అనైతికమైన పనులు. ఇట్లాంటివి చేయడానికి మీకు మనసు ఎలా ఒప్పింది? పైగా ఇంకొకటి నేను మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకునేది, ఈ వ్యాపారాలు పబ్లిక్గా ఎక్కడే అడ్వర్టైజ్మెంట్ చేసుకోవు, ఇవి దొంగచాటు అడ్వర్టైజ్మెంట్లే. మీరంటూ అడ్వర్టైజ్మెంట్ చెయ్యకపోతే అది ఎవడైనా సరే, ఆఖరికి ప్రకాష్ రాజ్ కానివ్వండి, రానా కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, ఎవడైనా సరే మీరు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోతే, ఈ తెలిసిన మొహాలు చెప్పకపోతే ఆ మొహాలకి తెలిసేదే లేదు.
ఆ డబ్బులు పోగొట్టుకునే వాళ్ళకి ఈ యాప్లు ఉన్నట్టు తెలిసే అవకాశం లేదు, ఎందుకంటే పబ్లిక్ అడ్వర్టైజ్మెంట్ లేదు కదా.
ఎగ్జాక్ట్లీ.
అందుకని ఇది ఖచ్చితంగా మీది నేరం. ఎవరు ఎంత వాదించినా వాళ్ళకేం తెలుసు, కంపెనీలు ఉన్నప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఇస్తే తప్ప ఇట్లా మాట్లాడే వాళ్ళకి మీ ఇంట్లో ఎవరైనా ఈ యాప్ల ద్వారా చస్తే మీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఎవరైనా అడిగారా? ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఫలానా వాడి అడ్వర్టైజ్మెంట్ చూసే నేను బెట్టింగ్ యాప్లో పెట్టాను అని ఇచ్చారా? ఇవన్నీ మాట్లాడుతుంటే ఇవన్నీ కూడా సజ్జనార్ గారి దగ్గరికి వెళ్ళినట్టున్నాయి. వెళ్తే ఆయన స్టేట్మెంట్ ఇచ్చేశాడు నిన్ననే, నిన్న సాయంత్రమే. ఏమనంటే, ఎవరైనా సరే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల నష్టపోయిన వాళ్ళు మీ ఏరియా పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి కంప్లైంట్లు చేయండి, మీ కంప్లైంట్ల వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది, వేరే వాళ్ళకి కూడా మంచి జరుగుతుంది అని ఇస్తే ఇప్పుడు కుప్పలు తెప్పలుగా వచ్చి కంప్లైంట్లు ఇస్తున్నారు. ఇంక ఇప్పుడేం మాట్లాడతారు? అన్ని దారులు మూసుకుపోతున్నాయి వీళ్ళకి. వీళ్ళకు ఉన్నది ఒకటే దారి, తప్పు ఒప్పుకోవటము, శిక్ష ఇస్తే భరించటము, ఈ వీటి ద్వారా వచ్చిన డబ్బుల్ని వెనక్కి ఇచ్చేయడం, కక్కాల్సిందే. అదే వీళ్ళ
ఇంకా చాలామంది కూడా వాళ్ళు చేసినటువంటి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ అనేవి బయటికి రావట్లేదు. జబర్దస్త్ వర్ష చేసింది, ఆవిడ మీద కేసు నమోదు కాలేదు. శివజ్యోతి చేశారు, ఆవిడ మీద కేసు నమోదు కాలేదు.
మర్చిపోయానండి, అసలు తిమింగలం వేరే ఉంది కదా. మనం బెట్టింగ్ రాణి శ్యామల అంటే ఇప్పుడు చూడండి, వీళ్ళు చేసే ఎన్ని చేసి చివరికి ఒక గంగల మునకేసి పవిత్రులు అయిపోయినట్లు ఓ పొలిటికల్ పార్టీలో చేరిపోతున్నారు. ఇంకా అక్కడ చేరితే మన ఏం చేస్తారు అని. కానీ పాపం చాలా లేట్ అయింది శ్యామలకి. అందుకని ఏదో సమయం లేదు మిత్రమా అన్నట్లు మీరు మీకు వస్తుంది, పిలుపు వస్తుంది, విచారణకి హాజరు, నోటీసులు వచ్చినాయి విచారణకి.
ఆల్రెడీ నోటీసులు వచ్చాయి.
పైగా వీటన్నిటికన్నా ఈ కేసులో మనము ఎంత ఆశాజనకంగా మాట్లాడుకోవటానికి ఇంకొక కారణం ఏంటంటే ఈడీ ఎంటర్ అయింది, ఈడీ దృష్టి పడింది. ఈడీ దృష్టి పడ్డాక సామాన్యంగా ఎవరూ తప్పించుకోలేరు. ఏంటంటే అది ఏదో ఒకటి తేల్చి చూపించాల్సిందే లెక్కలో. అన్ అందుకని అన్నీ బయటపడతాయి.
లెక్కలు బొక్కలు అన్నీ బయటపడతాయి అంటారు.
మీరు చిన్నప్పుడు తాగిన కాకర ఏదో ఏదో రసం అంటారు కదా, ఆ రసం కూడా కక్కాల్సిందే.
ఓకే.
ఇప్పుడు మీకు పొలిటికల్ పార్టీ అది పోనీ అధికారంలో ఉంటే ఏదో ఒకటి చేసేవాళ్ళు. కానీ గమ్మత్తు ఏంటంటే ఇవాళ డబ్బులు ఉన్నవాళ్ళు, పరపతి ఉన్నవాళ్ళు, రాజకీయ అండ ఉన్నవాళ్ళు ఎవరిని కాపాడలేని పరిస్థితి. ఏంటి అంటే ఆన్లైన్లో ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని తీసేయటం కష్టం
ఒక వీడియో వైరల్ అయిన తర్వాత ఇక
కష్టం. మీరు అందుకే తెలుసో తెలియకో ఒక పెద్ద స్పైడర్ వెబ్లో చిక్కుకున్నారు, చేయగలిగింది ఏమీ లేదు.
ఓకే.
అందుకే ప్రతి ఒక్కళ్ళు మనం ఏదో ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయాము, మనకు ఒక రెండు కొమ్ములు వచ్చినాయి, యూట్యూబ్లో మన వీడియోలు వెళ్తున్నాయి, ఇంకో రెండు కొమ్ములు వచ్చినాయి అని ఏ ఏది పడితే అది ప్రమోట్ చేయొచ్చు, ఏది పడితే అది మాట్లాడవచ్చు అంటే మట్టుకు అన్నిసార్లు సమయం మీది కాదు మిత్రమా అని చెప్పదలుచు.
ఏది పడితే అది ప్రమోట్ చేయొచ్చు. Okay okay madam, thank you so much.
Thank you.